హే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఈ టాపిక్ మీద ఒక వీడియో చేసి నేను ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయన్నమాట. షార్ట్ వీడియో కూడా చేసా. దాన్ని మన ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నట్లయితే వన్ మిలియన్ దగ్గరకు తీసుకెళ్లారు. ఫేస్బుక్లో చూసుకున్నాను వన్ మిలియన్ ఆల్మోస్ట్. దీని మీద నేను వీడియో చేస్తే అటు ఇటుగా నాకైతే యాభై లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. యాభై లక్షల మందికి ఇది వెళ్ళింది అనమాట. సో యాభై లక్షల మందికి ఇది వెళ్ళింది అనేటటువంటి చెప్పుకోవడం కన్నా ఫిఫ్టీ ల్యాక్స్ పీపుల్స్ దీని మీద చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు అనేటటువంటి పాయింట్ అయితే మనం చెప్పుకోవచ్చు. కొన్ని న్యూస్లు అయితే బయట బాగా సర్క్యులేట్ అవుతున్నాయి అనమాట. అమ్మాయి పేరు సోనాలి, నేను సోనియా అనుకున్నా, సోనాలి సోఫియా. సో అమ్మాయి పేరు సోనాలి, అబ్బాయి పేరు చూసుకున్నట్టయితే షఫీక్. వీళ్ళిద్దరి ఇంటిమేషన్ వీడియో ఏదైతే ఉందో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. అసలు దీని వెనక జరిగినటువంటి స్టోరీ ఏంటి అని చెప్పి ఆల్రెడీ చెప్పాను. అది చూసాక ఈ వీడియో చూడండి, మీకైతే పిచ్చ క్లారిటీ వస్తుంది. అండ్ చాలా వస్తున్నాయి అనమాట సోషల్ మీడియాలో. మొట్టమొదటి ఏంటంటే మీరు చూసింది సీజన్ వన్, సీజన్ టూ ఉంది, సీజన్ త్రీ ఉంది, సీజన్ ఫోర్ ఉంది అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్గా మారాయి రీల్స్. ఇంకొంతమంది ఆ లింక్స్ని అమ్ముకుంటున్నారని కూడా. అండ్ మా వాడే ఒకడు, మామ నా దగ్గర అంటే వాడికి ఒకడు వచ్చిందంట, ఒక మెసేజ్ వచ్చింది అనమాట. మా దగ్గర చూసుకున్నట్లయితే season one, season two, season three ఓ videos ఉన్నాయి, మీకు కావాలనంటే ఒక స్కానర్ పెట్టి ఆ డబ్బులకు పే చేయండి, మీకు కొట్టేస్తాం అని చెప్పి ఇది చేశారంట. దాంతో వాడంటే గుడ్డిగా పే చేసినంట. ఆ తర్వాత అంటే వాళ్ళు బ్లాక్ చేశారంట. అరే అలా ఎలా పే చేసేవారా అంటే మరి ఏం చేయమంటారా, కుర్తి అసలు ఆ సీజన్ ఎంత బాగుంది, ఫస్ట్ వీడియో అంత బాగుందంటే మిగిలిన మూడు వీడియోలు ఇంకెంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అనేటటువంటిది నాకు అనిపించింది. అందుకే ఈ విధమైనటువంటి పని చేసింది అని చెప్పి వాడు చెప్పిన తర్వాత వాడిని ఏ చెప్పుతో కొట్టాలి అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లేదు. అసలు చూడటమే తప్పురా, షేర్ చేయడమే తప్పురా అంటే డబ్బులు పెట్టి మరీ చూసేటటువంటి సిచ్యువేషన్కి వచ్చానంటే అర్థం చేసుకోండి. సో నిజానికి ఇన్ని వీడియోస్ వచ్చారు. అత ఇంకో రూమర్స్ వస్తున్నాయి అనమాట. ఆ అమ్మాయి చూసుకున్నట్లయితే మన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది అనేటటువంటి వార్తలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. నిజంగానే అమ్మాయి చచ్చిపోయింది, అబ్బాయి చచ్చిపోయింది, వాళ్ళని ఏం చేశారు, నిజంగా నేను వీడియోస్ వచ్చినాయి అనేటటువంటిది క్లారిటీగా క్లుప్తంగా ఈరోజు ఈ వీడియోలో డిస్కషన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, వీళ్ళని పెట్రోల్ పోసి తగలబెట్టాలి, ఉరి తీయాలి అనేటటువంటి మాట నేను అన్నా. సో వాటిని వెనక్కి తీసుకో బ్రో, ఆ విధంగా మాట్లాడడం ముమ్మాటికి తప్పుగా బ్రో, అది ఇది అంటున్నారు. నేను ఇప్పటికి కూడా అదే మాట అంటున్నా. వీళ్ళని నిలువున నరికినా తప్పులేదు. ఎలా నరకాలి అంటే టార్చర్ చేసి ఉప్పు పాత్రేసి పాతి పెట్టాలి లంగా ముండగాని అని అంటే నేను ఇప్పటికి కూడా నేను అదే మాట మీద ఉంటా. నేను దీని మీద ఎవరితో అయినా సరే ఆర్గ్యూ చేయడానికి రెడీగా ఉంటా అనేటటువంటి పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. నా బాధ ఏంటంటే వీళ్ళు ఏం నేర్పుతున్నారు, సో సమాజానికి ఏం నేర్పదలుచుకున్నారు, ఇప్పుడు అప్కమింగ్ అమ్మాయిలకి ఏం చెప్పదలుచుకున్నారు. చాలామంది ఇప్పటికే కొంతమంది అమ్మాయిలు బరి తెగించారు. నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే భయపడాల్సి వస్తుంది అనమాట. ఎవరితో ఏం చూపిస్తుంది అనేటటువంటిది ఉత్సాహార్థంది. చిన్నపిల్లగాడి చేతికి ఇన్స్టాగ్రామ్ ఈ ఓపెన్ చేసి ఇవ్వాలంటే ఇంకా భయమైంది. అలాంటి సిచ్యువేషన్లో మనం బతుకుతున్నాం. ఇన్స్టా అనేటటువంటిది అలాంటిది భయ్యా, అది నార్మల్ యాప్ అనమాట. రీల్స్ చూస్తుంటే దాంట్లో మెసేజ్ ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు, దాంట్లో సినిమాల గురించి చెప్పే వాళ్ళు ఉంటారు, దాంట్లో కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు. అవన్నీ అవన్నీ ఒక ఎత్తు అయితే వాటన్నిటికీ రీచ్ నా బొంద బొంగు కూడా ఉంటుంది. కానీ ఈ విధంగా ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి న్యూ మొత్తం మొత్తం ఇప్పుకొని తిరిగేటటువంటి లంగమొండలకు ఉన్నటువంటి రీచ్ ఈ విధంగా కెమెరా ముందుకు వచ్చి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేవాడికి, ఏదైనా కంటెంట్ ఇచ్చేవాడికి అసలుకే ఉండదు అనేటటువంటిది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. అంతెందుకు నేను మీకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. Tech channels, tech YouTube channels తెలుగులో చూసుకున్నట్టయితే కుప్పలాది ఉన్నాయి. నాకు తెలిసి మనం ఇగో ఈ ఇంటికి మీద లెక్కేయచ్చు, కుప్పలాది ఉన్నాయి. కానీ వాటన్నిటిలోకెల్లా బాగా అంటే బాగా క్లిక్ అయింది Prasad tech in Telugu. Prasad tech in Telugu click అయినట్టుగా మిగిలిన ఏ టెక్ ఛానల్స్ కూడా క్లిక్ కాలేదు. మనం చూసుకున్నట్లయితే ఐక్యూ ఓనర్తో వెళ్ళి ప్రసాద్ అన్న డైరెక్ట్గా ఫోటో దిగిండు, దిగిండా లేదా? అతను ఒక్కడే ఉండా టెక్ వీడియో చేసేటటువంటి ఆయన ఒక్కడే ఉండా అన్బాక్సింగ్ చేసేవాని అంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది క్రియేటర్స్ ఉన్నారు. వాళ్ళ సొంత డబ్బులతో మొబైల్ కొనుక్కొని, వాళ్ళ సొంత డబ్బులతో ఏసీలు కొనుక్కొని, వాళ్ళ సొంత డబ్బులతో టీవీలు కొనుక్కొని, ఏ విధంగా వాళ్ళ సొంత డబ్బులతో చెమటోర్చి వీడియో చేసేటటువంటి వాళ్ళు కుప్పలాది మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా క్లిక్ కాలేదు. ఓన్లీ ప్రసాద్ అన్న ఒక్కడే ఎందుకు క్లిక్ అయ్యిండు అని అంటే ప్రసాద్ అన్న ఒక్కనే చూస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరిని పట్టించుకోవట్లేదు అనేటటువంటిది మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర కూడా మంచి కంటెంట్ ఉంది. అదే ఎక్స్పోజింగ్ చేసేటటువంటి అమ్మాయిల్ని మనం చాలామంది లెక్కేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఎప్పుడో వచ్చినటువంటి ప్రేమలత కానుండి మొన్న మొన్న వచ్చినటువంటి ఆఫ్ దాకా ఈ విధంగా చేసుకుంటూ పోవాలని చాలామంది రమ్య అయ్యింది, చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఎవరైనా సరే అమ్మాయి వీడియోలు చేస్తుంది అని అంటే మట్టికి ఆల్మోస్ట్ ఆ అమ్మాయి యూట్యూబ్ ఛానల్స్కి ల్యాక్స్లో ఫాలోవర్స్ ఉన్నారు. నేను ఐదు సంవత్సరాలు గుద్దా దింగించుకుంటే నాకు ఇంకా ఎనిమిది లక్షల ఫాలోవర్సే రాలే. కానీ నిన్న కాక మొన్న వచ్చినటువంటి అమ్మాయి ఈజీగా పది లక్షల ఫాలోవర్స్, ఇరవై లక్షల ఫాలోవర్స్ ఈజీగా గెయిన్ చేస్తున్నారు. వాళ్ళ వీడియోలో మోస్ట్ పాపులర్ వీడియో ఎదురా అని చెప్పి నొక్కి చూస్తే పది కోట్ల వ్యూస్, ఇరవై కోట్ల వ్యూస్ చూసి నాకైతే షాకింగ్ అనిపిస్తుంది అనమాట. అంత సొల్లుగా వచ్చేటటువంటి ఎదవలు ఉన్నారా ఈ సమాజంలో అనేటటువంటి ఫీలింగ్. నా రోజులేండి, నేను కొద్దిగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను, నేను మూవీ రివ్యూస్ చేస్తాను, నేను పెట్టుబడి పెడుతున్నా అయ్యో ఒక సినిమాకి వెళ్ళి నా ఖర్చుతో నేను ట్రావెలింగ్ చేసి అక్కడికి వెళ్ళి మూడు గంటలు వీక్షించి ఆ సినిమాలో ఉన్నటువంటి బొక్కలేంది, ఆ సినిమాలో ఉన్నటువంటి లెక్కలేంది రాసుకొని ఇంటికి వచ్చి ఏదైనా పాయింట్ మిస్ అయ్యి మిస్ కాకూడదు, మా సబ్స్క్రైబర్స్కి ఆ క్వాలిటీ అందించాలి అనేటటువంటి దాంతో చాలా అంటే చాలా కష్టపడి మింగించుకుంటుంటే నాకు ఐదు సంవత్సరాలుగా వచ్చింది ఏడు లక్షలు. నాలాగే మూవీ రివ్యూ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరు డాకరు. అదే అమ్మాయి ఒక్క సంవత్సరంలో టెన్ ల్యాక్స్ ఫాలోవర్స్ని ఎలా సంపాదించుకుంటుంది, టెన్ మిలియన్ ఫాలోవర్స్ని ఇన్స్టాగ్రామ్లో ఎలా గెయిన్ చేస్తుంది. మోస్ట్ పాపులర్ క్రియేటర్లో ఖచ్చితంగా ఈ ఎక్స్పోజింగ్ చేసేవాళ్ళు, ఈ రీల్స్కి డ్యాన్స్ చేసేవాళ్ళు, ఈ నడుము చూపించేవాళ్ళు, ఈ విధంగా మొత్తం చేసేటటువంటి వాళ్ళ యొక్క సంఖ్య బీభత్సంగా పెరిగిపోయింది. దీనికి గల రీజన్ ఏంది అని అంటే ఖచ్చితంగా నేను చెప్పగలను, సొల్లుగా వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు చూపిస్తూనే ఉంటారు అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. సో అంతటితో ఆగిద్దానంటే ఓన్లీ సోషల్ మీడియాలో ఫేమస్ అయితే నేనేం పట్టించుకోలే. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఉంది, దాన్ని డైరెక్ట్గా బిగ్ బాస్కి వెళ్ళింది. ఏం టాలెంట్ ఉంది బిగ్ బాస్కి వెళ్ళడానికి? పోనీ ఏ సినిమాలో అయినా నటించిందా, ఏ సీరియల్ అయినా నటించిందా, ఏమైనా చేసిందా, సమాజానికి ఉపయోగపడే ఏమైనా చేసిందంటే ఏం లేదు. అలేఖ్య చిట్టి అనేటటువంటి ఒక బ్రాండ్ స్థాపించింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే లెక్క లేకుండా అందరినీ బూతులు తిట్టింది, ఎక్స్పోజింగ్ వీడియో చేసింది. దానివల్ల తను డైరెక్ట్గా బిగ్ బాస్ తీసుకున్నారు. సో ఈ విధంగా మీరు మీ యొక్క బాడీ పార్ట్స్ని చూపించండి, మీ యొక్క తొడలను చూపించండి, మీ యొక్క నడుములు చూపించండి, మీ యొక్క ఇప్పుగా తిరగండి, మేము బిగ్ బాస్ పిలుస్తామని చెప్పి ఆ లంగా బిగ్ బాస్ అయితే మనకు మెసేజ్ ఇచ్చింది. అది జాలు అన్నట్టు ఇప్పుడు జరిగేటటువంటి లంగా పనులు కూడా అదే ఉన్నాయి అనమాట. అండ్ ఈ సోనాలి సోఫిక్ వీళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఐడీలు కూడా ఉన్నాయి అనమాట. మీరు నాకు కింద కామెంట్ చేయండి, లింక్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. వీళ్ళు నార్మల్ ఇన్ఫ్లుయెన్సర్లు, నార్మల్గా రీల్ చేసేటటువంటి వాళ్ళు. వీళ్ళు డైరెక్ట్గా ఇలా పని కావట్లేదు అని చెప్పి ఇంటిమేషన్ వీడియో ఏదైతే ఉందో, సంవత్సరం రెండు మూడు సంవత్సరాల క్రితం షూట్ చేసుకున్నటువంటి వీడియో ఏదైతే ఉందో డైరెక్ట్గా సోషల్ మీడియాలో అయితే వదలడం జరిగింది. అండ్ అది ఇన్స్టాగ్రామ్లోనే పోస్ట్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేసుకుంటే ఆ వీడియోలు కూడా మొత్తం చూడొచ్చు అన్నట్టు. నేను ఇన్స్టాగ్రామ్ కూడా ఏం బిగుతున్నా అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే ఇంత నూడు వీడియోలు, ఇంత డైరెక్ట్గా బ్లూ ఫిలిం వీడియోలు డైరెక్ట్గా Instagram video to video share చేసుకున్నా కానీ వాడు ఎవరు ఆతులు బిగుతుండే, మరి మార్క్ మామేనా, మరి దాని ఫౌండర్ నాకు తెలియదు, కానీ వాడు ఏం బిగుతుండు అనేటటువంటిది నాకే అర్థం కావట్లేదు అని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. సో ఇంకో మీకు పిచ్చ క్లారిటీ ఇచ్చేది ఏంటంటే ఎటువంటి వీడియోలు రాలేదు, ఒక్కటంటే ఒక్కటే వీడియో వచ్చింది, అది కూడా పంతొమ్మిది నిమిషాల యాభై మూడు సెకండ్ల వీడియో. అది తప్ప ఏ విధమైనటువంటి season two, season three, season four అనేటటువంటివి ఏమీ రాలేదు అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. వాటి భ్రమలో పడి మీ యొక్క కామాన్ని తీర్చుకోవడానికి ఏ లింక్ మీద పడితే ఆ లింక్ క్లిక్ చేస్తే మీ దింగుతారు అనేటటువంటిది మళ్ళీ మళ్ళీ ఇది ఉంచుకోండి అనమాట. వాడికి ఆతులు కూడా రాలభయ్యా గట్టి మాట్లాడితే. ఓకే, ఇది బీపేసేసుకోండి. అవి రానోడు వీడియోలు మనం చూడటం ఏంది? నాకు తెలిసి ఆ వీడియో చూసే వాళ్ళంతా కూడా ఎయిటీన్ ప్లస్ ట్వంటీ ప్లస్ వాళ్ళు ఉంటారు. అలాంటి వీడియో చేయాల్సిన చూడాల్సిన అవసరం మీకు లేదు. మీకు గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, మీకు వైఫ్ ఉంటుంది, వీళ్ళు చెయ్యండి. అండ్ మైనర్ దాటిన తర్వాత లైక్ మేజర్ అయిన తర్వాత ఇలాంటి పనులు చేయండి. వాడు ఎవడో చేసింది చూసి సొల్లు కాచుకునేటటువంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నామాకంటే అది సచ్చింది అది ఇది అంటున్నారు, అలాంటిది ఏం లేదు. వాడు బాగానే చచ్చింది, అది బాగానే చచ్చింది. వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇంకా పెద్ద పెద్ద ఛానల్స్కి వెళ్ళి ఎలా జరిగింది అంటే మొత్తం వివరించి చెప్తున్నారు. బాబా బాబా ఏదో దేశానికి ఘనకార్యం చేసినటువంటి నిజంగా ఎన్ని రోజులు మన తెలుగులో ఉన్నటువంటి యువత ఇలాంటి బిగ్ బాస్ వాళ్ళు వెంబడపడుతుంది, ఏ విధంగా పనికిమాలిన ఇన్ఫ్లుయెన్సర్లు వెంబడపడుతుంది అని చెప్పి నేను అనుకున్నా. కానీ నార్త్ వాళ్ళు దీనికి డబ్బులు అని చెప్పి నిరూపించారు. వాళ్ళు కనపడితే రాళ్ళు తీసుకొని తెంగాల్సింది పోయి ఇంటికి పిలిచి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ అయితే దాన్ని డైరెక్ట్గా అసలు మేము విధమైనటువంటి వీడియో అప్పుడు చేసాం ఇప్పుడు చేసాం, మరి మీ బయోపిక్ ఏంది, మీ నాన్నగారు ఏం చేస్తారు, అబ్బాబ్బాబ్బా నిజంగా ఆ వీడియో వచ్చి డిలీట్ చేయమని చెప్పిందే వాళ్ళు. ఇప్పుడు దాన్ని పాపులారిటీ వాడుకొని ఇంకా ఏదో చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గట్టిగా మాట్లాడితే ఈసారి హిందీ బిగ్ బాస్లో కూడా వాళ్ళని ఎంటర్ అవుతారా అనేటటువంటి క్వశ్చన్లు కూడా గట్టిగా వినపడుతున్నాయి ఫ్రెండ్స్. మరి వెయిట్ చేసి చూడాలన్నమాట ఏమైంది అనేటటువంటిది. ఇదైతే నేను ముమ్మాటికి దారుణం. ఇలాంటి వాళ్ళని అసలుకే సపోర్ట్ చేయదు, ఇలాంటి వీడియోలు అసలుకే షేర్ చేయదు. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలా చేయటం వల్ల మన పరువు బాధ్య సభ్య సమాజం అప్కమింగ్ అమ్మాయిలకి, అప్కమింగ్ రీల్ చేసే వాళ్ళకి మనం ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంది అని చెప్పి ఒకసారి ఆలోచించుకుంటే ఉత్తమం అని చెప్పి నాకు గట్టి ఫీలింగ్ అనమాట. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ విధమైనటువంటి వీడియోలు రాలేదు, వచ్చింది ఒకే ఒక వీడియో. ఆ వీడియో బాగా వైరల్గా మారింది. ఆ వీడియోతో మీరు అందరూ చూసుంటారన్నమాట. ఆ తర్వాత ఏ విధమైనటువంటి వీడియో రాలేదు. డబ్బుల కోసం ఎవరిని మోసపోమాకండి. డబ్బుల కోసం అండ్ ఆ లింక్స్ కోసం దేని మీద పడితే దాని మీద నొక్కి మీ మొబైల్ హ్యాక్ అయ్యి డబ్బులు పోయి అకౌంట్లో ఖాళీ అయితే మట్టుకి తర్వాత అసలుకే బాధపడడం. ఒకటి ముందే చెప్తాను, కామెంట్ సెక్షన్లో అడుక్కోవడం బంద్ చేయండి. ముందు లింక్ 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 ఏం చేసుకుంటారా మీరు? క్రోమ్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఏం తెచ్చిందో ఇది కూడా అదే అయ్యా నయ్యారా కొద్దిగా ఇది మరీ దారుణంగా ఉంది. ఆ లవడాగాడు ఆ లవడా చేసిందాన్ని మేము సోత్తం సోత్తం అని చెప్పి ఎట్ట రూపులో పెట్టబుద్ది అవుతుంది మీకు. నాకైతే అసలుకే అర్థం కావట్లేదు. ఇదే అనమాట నేను ఫైనల్గా ఇచ్చేటటువంటి క్లారిటీ. నేను మీ కామెంట్ కూడా తెలియజేయండి. పార్ట్ టూ వీడియో కావాలంటే చెప్పండి, చేస్తా. బై బై, నమస్కారం.